అందరికీ నమస్కారం. Welcome to my channel. దేశవ్యాప్తంగా pm kisan samman nidhi yojana డబ్బులు విడుదలకై రంగం సిద్ధమవుతోందండి. ఈ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల కాబోతున్నాయి, అలాగే కొత్త వాళ్ళు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, ఈ pm kisan samman nidhi yojana డబ్బులు రావాలంటే రైతన్నలు చేసుకోవాల్సిన మరో ముఖ్యమైన పని ఏమిటి, ఇలాంటి వివరాలన్నీ మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. pm kisan samman nidhi yojana డబ్బులు వచ్చేసి మనకు మే నెలలో అయితే రిలీజ్ కాబోతున్నాయండి. అన్నదాత సుఖీభవతో పాటుగా మే నెలలోనే pm kisan samman nidhi yojana డబ్బుల్ని కూడా విడుదల చేయాలని చెప్పేసి కేంద్రం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏప్రిల్ నెల అయితే నడుస్తోందండి. ఇప్పుడు కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్నట్టయితే, కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు అప్లై చేసుకున్నట్టయితే 20వ విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. 19వ విడత, 18వ విడత డబ్బులు ఇంకా ఎవరికైనా రానట్టయితే eKYC చేయించుకున్నట్టయితే మీకు 18వ విడత, 19వ విడత డబ్బులు కూడా కలిపి 4000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మనకు eKYC చేయించుకున్న రైతులకు మాత్రమే 20 విడత డబ్బులు కూడా పడడం అయితే జరుగుతుందండి. eKYC చేయించుకొని వాళ్ళు మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి eKYC అయితే చేయించుకోండి. ఇక అంతేకాకుండా eKYC చేయించుకోవాలనుకుంటే pm kisan samman nidhi yojana వెబ్సైట్లో మనకు eKYC పైన క్లిక్ చేసి మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేసినట్టయితే మీ ఆధార్ నంబర్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కు ఓటీపీ రావడం జరుగుతుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే కూడా మీరు eKYC ప్రక్రియను అయితే పూర్తి చేసుకున్న వాళ్ళు అవుతారు. pm kisan samman nidhi yojana డబ్బులు రైతులకు వెన్నెముకగా నిలబడాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం అండి. pm kisan samman nidhi yojana ద్వారా సంవత్సరానికి 6000 రూపాయల ఆర్థిక సాయాన్ని రైతన్నలందరికీ అందిస్తోంది మన కేంద్ర ప్రభుత్వం. ఈ 6000 రూపాయలు రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాయి. వాళ్ళు పెట్టుబడి కోసం దీన్ని ఉపయోగించుకుంటున్నారు. దీన్ని 4 నెలలకు ఒకసారి 2000 రూపాయల చొప్పున మొత్తం 3 విడతల్లో అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఏప్రిల్, మే, జూన్, జూలైలో ఒక విడత, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో ఒక విడత, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఒక విడత. ఈ విధంగా 4 నెలలకు ఒకసారి 3 విడతల్లో డబ్బులను అయితే రిలీజ్ చేయడం జరుగుతోందండి. ఇప్పుడు ఇటీవలే మనకు ఫిబ్రవరి నెలలో అయితే డబ్బులు విడుదల చేయడం జరిగింది. 19వ విడత డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు 20వ విడతకు రంగం సిద్ధమవుతోందండి. ఈ ఏప్రిల్ కాకుండా మే నెలలో అయితే మే నెల రెండవ వారంలో మనకు pm kisan samman nidhi yojana 20వ విడత డబ్బులు విడుదల కాబోతున్నట్టు సమాచారం అయితే అందుతోంది.
కాబట్టి రైతన్నలందరూ 20 విడత డబ్బులు పొందడం కోసం అన్ని సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే కొత్తగా మనకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అయితే కంపల్సరీ చేసింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అంటే రైతు గుర్తింపు కార్డు. ఈ రైతు గుర్తింపు కార్డు ద్వారా రైతన్నలందరినీ గుర్తించడం జరుగుతుందండి. గుర్తింపడం కోసం ఈ రైతన్నల కోసం సొంత భూమి కలిగిన రైతన్నలను గుర్తించే దిశగా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే తీసుకురావడం జరిగిందనమాట. pm kisan samman nidhi yojana అనర్హులు ఎంతోమంది రైతులు భూమి లేనప్పటికీ వాళ్ళకు భూమి ఉన్నట్టుగా సృష్టించి ఈ pm kisan samman nidhi yojana డబ్బులు అయితే పొందుతున్నట్లుగా కేంద్రం గుర్తించడం జరిగింది. అందుకే వీటన్నిటికీ చెక్ పెట్టే దిశగా మనకు pm kisan samman nidhi yojana డబ్బులు అర్హులకు మాత్రమే వచ్చే విధంగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ప్రక్రియను అయితే తీసుకురావడం జరిగింది. ఇక రైతన్నలందరూ NPCI linking అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందండి. NPCI linking ఉన్న అకౌంట్లకు మాత్రమే డబ్బులు డైరెక్ట్గా DBT పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద రావడం అయితే జరుగుతుందండి. కాబట్టి మీరు NPCI linking కలిగిన అకౌంట్ను యాక్టివ్లో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇదండి pm kisan Samman Nidhi యోజనకు సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.